Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ కథ ఏంటంటే, కోపం వస్తే ఏం చేస్తాం చెప్పండి. మీరందరూ ఏం చేస్తారు? కామెంట్లో పెట్టండి. కోపం వస్తే ఏం చేస్తాం, కోపం తగ్గాలంటే ఏం చేస్తాం, కోపం పోవాలంటే దాని చిట్కా ఏమిటి, ఇది అనమాట లాస్ట్ది అనమాట. కోపం పోవాలంటే చిన్న చిట్కా ఉంది, ఆ చిట్కా ఏమిటో తెలుసుకుందాము. అలాగే నువ్వు లక్ష్మీ శ్రీనిధి చెప్పాను కదా, లక్ష్మీది లక్ష్మీదేవి నిన్న జననం చెప్పాను. ఇవాళ లక్ష్మీదేవి కలువ పువ్వు యొక్క విశిష్టత చెప్తున్నాను, ఓకేనా? అలా రోజుకు ఒక్కొక్క పాయింట్ చెప్పుకుంటూ వెళ్దాం. లక్ష్మీదేవిది చూపించాను కదా మీకు బుక్ కూడా నేను, ఆ బుక్కులది రోజు ఒక పాయింట్ చదివి మీకు చెప్పెడుతున్నాను, ఓకేనా? దీంతోపాటు ఏమిటి, కోపం వస్తే అని కాకుండా కోపం వస్తే ఏం చెయ్యాలో, అది ఎలా మాని కోపం పూర్తిగా ఎలా పోగొట్టుకోవాలో స్కిప్ చేయకుండా వినండి. మీకు వచ్చిన కోపం కూడా పోతుంది అలా చేస్తేను. చెయ్యక్కర్లే, కథ వింటేనే మనకు సగం అర్థమైపోతుంది, ఆటోమేటిక్గా కోపం పోతుంది, ఓకేనా? పదండి పోదాం కథలోకి.
Welcome అండి. లక్ష్మీదేవి నిన్న జననం చెప్పాను కదా, ఇవాళేమో కలువ పువ్వు ధరించి లక్ష్మీదేవి గురించి చెప్తున్నాను. శ్రీ మహాలక్ష్మీదేవి కలువ పువ్వును పట్టుకొని ఉంటుంది. కలువ పువ్వు పరిపూర్ణమైన స్వచ్ఛతకు, సంతానవృత్తికి చిహ్నం. పక్కనుండే ఐరావతము భో వైభోగానికి చిహ్నం, విజ్ఞానానికి చిహ్నం. ఇదండి ఇవాళ కలువ పువ్వు ధరించి లక్ష్మీదేవి. రేపు మరొక దాంతో కలుద్దాం, మరొక టాపిక్తో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూ మిగిలిన వీడియో అంతా చూసేయండి.
హలో ఫ్రెండ్స్, welcome అండి కథకి. ఇవాళ కథ చెప్పాను కదా, కోపం వస్తే ఏం చెయ్యాలి అని, అది ఎలా పోగొట్టుకోవాలి, దాని చిట్కాలు. అయితే ఏంటంటే ఈ కథ ఒక తండ్రి కొడుకుల మధ్య జరిగిన కథ, ఫ్యామిలీ స్టోరీ లాంటిదే ఇది కూడాను. కానీ తండ్రి కొడుకులు ఉంటారనమాట. దాని వాళ్ళకు వాళ్ళిద్దరు ఆ కోపం గురించి, తండ్రికి కోపమా కొడుక్కి కోపమా, ఇదంతా తెలుసుకోవాలి కదా. కథ స్కిప్ చేయకుండా వినండి. ఎవరికి కోపం, ఎవరి కోపం ఎవరు తగ్గించారో స్కిప్ చేయకుండా వింటే మనకు అర్థమైపోతుంది, ఓకేనా? అనగా అనగా ఒక ఊరుంది, చిన్న గ్రామం అన్నమాట అది. అందులోని కొండయ్య, వీరయ్య. కొండయ్యేమో తండ్రి పేరు, వీరయ్యేమో కొడుకు పేరు. వీళ్ళిద్దరు అందరూ అలా అందరిలాగే వీళ్ళు ఉన్నారు. కానీ వీరయ్యేమో చాలా కోపిష్ట అనమాట. కొడుకు చాలా కోపిష్టి. ఎంత కోపిష్ట అంటే, ఎందుకు ఇలా చేసేవారు మనం ఎవరన్నా, ఏంటి వీరయ్య ఇలా చేసావు ఆ లేచిపోయేవాడు అంతే. కొట్టడానికి వెళ్ళినట్టు అంత గట్టిగా అరిచేసి చేసేవాడు. అస్తమానం ఇదే ఉండేవాడు అనమాట. తండ్రి గొప్ప శాంతవంతుడు, ఇద్దరికి ఆపోజిట్ అనమాట. తండ్రి రోజు విచారించేడు అనమాట, ఏంటి వీడు అందరితో ఇలా గొడవ ఏమైంది, కోపం ఉంది. ఇప్పుడు ఎవరైనా ఎన్నాళ్ళు తట్టుకుంటారు, ఇంట్లో వాళ్ళు అంటే తట్టుకుంటారు, బయట వాళ్ళు తట్టుకోలేరు కదా. ఏంటి తండ్రి అనుకుంటాడు, బయటికి వెళ్ళినప్పుడల్లా ఏదో కోపం తెచ్చుకోవడం, గొడవలు తెచ్చుకోవడం, వచ్చేయడం. తండ్రి అనుకుంటాడు, చీ చీ ఏంటి వీటితోటి ఎలా మార్చాలి ఎలా మార్చాలి, ఎన్ని రకాలుగా చెప్తాడు. నాన్న నువ్వు వాళ్ళ కోపం తెచ్చుకోకూడదురా, నువ్వు ఇలా ఉండాలి అలా ఉండాలి, తల్లి చెప్తుంది, తండ్రి చెప్తాడు.
అన్నదమ్ములు చెప్తారు, ఎవ్వరు చెప్పినా మారడు. మనిషి స్వభావం అంతా ఎలా మారిపోతాడంటే పుట్టుకతో వచ్చింది పుడకలతో పోతుందని అలాగా మారడు. కానీ పుట్టుకతో వచ్చి పుడకలతో పోతుంది అన్నాం కానీ ఇతను మారతాడండి. ఎలా మారతాడంటే ఇతను ఇలాగే చేస్తుంటే చేస్తుంటే ఆఖరికి తండ్రి చాలా విసిగిపోయాడు. మరి నువ్వు ఇంట్లోంచన్నా వెళ్ళిపోలేదని కోపం అన్నా తగ్గించుకో అంటాడు. అదేనాన్న అలా అంటావు అంటాడు. అన్న కోపం అయితే ఇతనికి మంచి లక్షణం ఇంకోటి ఏంటంటే చాలా మంచివాడు కదా, కోపం తప్ప వేరే చెడ్డ లక్షణం ఒకటి లేదు. కోపం వచ్చినప్పుడు ఎంత తొందరగా అరుస్తాడో అంత తొందరగా కోపం తగ్గిపోతుంది. అంత తొందరగా ఎవరి మీదైతే కోపడ్డాడో వాళ్ళకి క్షమాపణ చెప్పుకుంటూ ఉంటాడనమాట. అది మంచి లక్షణం కదండి. వెంటనే అసలు ఎవరు తప్పు చేసిన వాళ్ళు కానీ తప్పు చేయని వాళ్ళు కానీ ఎవరు కూడా క్షమాపణ చెప్పుకోం కదా, మన అహంకారం మనకు అడ్డం వస్తుంది. కానీ అలా కాదు, అతను వెంటనే కోపం దిగిపోయి అయ్యో తప్పు చేశానని చెప్పి ఇప్పుడు ఎవరినైతే తిట్టాడో ఎవరి మీద అయితే అరిచాడో వాళ్ళకి వెంటనే క్షమాపణ చెప్పుకుంటాడు. చెప్పుకుంటూ ఉండండి ఇది బాగానే ఉంది కానీ ఎన్నాళ్ళు ఇలాగా అని తండ్రి ఏమో అలా కొడుకుని దెబ్బలాడతాడు. కొడుకుని దెబ్బలాడుతూ, నాన్న నేను ఏం చేసి నా కోపం ఆగట్లేదు, నన్ను క్షణికంలోనే వచ్చేస్తుంది, ఆ క్షణికంలో దిగిపోతుంది, కోపం దగ్గరనే నేను ఎవరిని తిట్టానో వాళ్ళు సారీ చెప్తున్నానంటే నువ్వు ఎన్ని సారీలు చెప్పినా నాన్న వాళ్ళకి ఎంత బాధపడతారు ఆ క్షణంలో నువ్వు అంత అరుస్తూ ఉంటే ఎవరికైనా అవమానమే కదా అది. ఇప్పుడు నిన్ను నేను అరిచాను అనుకో నువ్వు ఎంత బాధపడతావు, నీలాగే అనుకో అవతల వాళ్ళు కూడాను, అలా చెయ్యకూడదు నాన్న అంటే. ఏమిటి చేయడం నాన్న, నాకు ఆ కోపం నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, అంత కోపం వస్తుంది నాన్న అంటే అప్పుడు తండ్రి అంటాడు, అయితే నేను ఒక పని చెప్తాను చేస్తావా అంటాడు. అలాగే నాన్న, కోపం తగ్గడానికి నువ్వు ఏది చెప్పినా చేస్తాను నాన్న అంటాడు కొడుకు. అయితే చెప్తాడన్నమాట తండ్రి, నీకు కోపం రాగానే నువ్వు పని చేయి, ఓ మేకు తీసుకో, ఓ సుత్తి తీసుకో, మన పెరటి తలుపు ఉంది సార్ వెనక అట్లకి ఆ తలుపు మీదకి వెళ్ళి ఎప్పుడు కోపం వస్తే ఓ సుత్తి తీసుకొని ఓ మేకుని దగ్గొడుతూ ఉండు, అలా చేస్తుండు. నీకు ఎన్నిసార్లు కోపం వస్తే అన్ని మేకులు ఆ తలుపు నిండా కొట్టు, నీకేం పర్వాలేదు. అప్పుడు ఆ మేకు కొట్ట నేను నువ్వు అటు వెళ్ళిపోతావు కదా, దాని జాస అటు మళ్ళీపోతుంది, ఆటోమేటిక్గా కోపం నీకు క్షణికమే వచ్చేది. ఈ మనుషుల మించి ఆ మేకు కొట్టడంలోకి వెళ్ళిపోయావు అనుకో, ఆటోమేటిక్గా మనుషులు బాధ పెట్టావు, నీకు తగ్గిపోతుంది కోపం అలాగా అంటాడు. అంటేను సరే నాన్న బాగుంది ఇదేదో అని అంటాడు. చూసారా, మైండ్ డైవర్షన్ చేసుకోవాలి. దేనికైనా కూడా మనం ఆలోచన చెడుగా వెళ్తున్నప్పుడు దాన్ని మనం ఇంకో వైపుకు తిప్పుకోవాలి. అలాగే ఇలా కోపం వచ్చినప్పుడు కూడా మనం, నేను ఇదివరకు కూడా చెప్పాను మా చుట్టాలు ఒక అతను నెంబర్లు లెక్క పెట్టేవారని. అలాగే ఇప్పుడు మనం కూడా ఏదో నెంబర్ లెక్క పెట్టుకోవచ్చు, ఏదో రామనామమో, ఏదో ఒక దేవుడి గురించో, లేదంటే మనకి ఇష్టమైన వాళ్ళ గురించి తలుచుకోవడమో, లేదంటే అయిపోయిన మంచి నవ్వు వచ్చే పాత సంఘటనలు తలుచుకోవడం, ఇలా చేసాం అనుకోండి కోపం కంట్రోల్ అయిపోతుంది. ఆ కోపాన్ని ఇంకా ఇంకా కసిగాను వాళ్ళు, ఇప్పుడు మనం ఎవరి మీద కోపం వచ్చింది వాళ్ళు తిడతాం, వాళ్ళు వెళ్ళిపోయారు కూడా ఇంకా కసిగా తిట్టి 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 తిడితే ఏమిటి లాభం ఉందండి? ఏమీ లాభం లేదు. దానివల్ల లాభం అన్నదే లేదు సరికదా, మనకి బీపీలు షుగర్లు పెరుగుతాయి. అందుకని కోపం వచ్చినప్పుడు మైండ్ డైవర్షన్ చేసుకోవాలి. అందుకే తండ్రి మంచి చిట్కా చెప్పాడు చూడండి. వెళ్ళి గోవింద ఏం చెప్పాడు, నువ్వు వెళ్ళి ఒక రోజు పైనుంచి వరుసగా
చక్కగా మేకులు కొడుతూ కూడా ఎన్నిసార్లు రోజుకి ఎన్నిసార్లు అన్నిసార్లు మేకులు కొట్టు, అన్ని మేకులు కొట్టు, ఎన్నన్నా కొట్టు అంటాడు. ఇలా కొడుతూనే ఉంటాడు. ఆ తలుపేమో మేకులు, అతని కోపం ఏమీ తగ్గలేదు మేకులు కొట్టినందువల్ల. అలా కొట్టి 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 విసిగిపోతున్నాడు. ఇదేం నాన్న ఇన్ని మేకులు కొట్టి తలుపంతా ఎంత చండాలంగా అయిపోయిందో చూడు నాన్న, నువ్వేంటి ఇలా చెప్పావంటే అప్పుడు తండ్రి చెప్తాడనమాట, చూసావా తలుపు నిండా మేకులు కొట్టావు కదా, మేకులు కొడితే ఏమైంది, తలుపు ఎంత అసహ్యంగా అందవిహీనంగా అయిపోయింది, మనంత అందమైన తలుపు ఎంత అందవిహీనంగా అయిపోయిందా. అలాగే నువ్వు ఎదుటి వాళ్ళ మీద అరుస్తున్నప్పుడు వాళ్ళ మనసులో కూడా నువ్వు అంత అందవిహీనంగా కనిపిస్తావు, ఎప్పుడూ కూడా అలా అరవకూడదు, అందుకే నీకు చెప్పాను చూసావా అంటేను, అవును నాన్న కరెక్టేను నువ్వు చెప్పింది, నేను అంత అందరి మా మనసుల్లోని ఎంత వికారంగా ఎంత చెడ్డవాడిగా అయిపోతున్నాను అంటే తండ్రి చెప్తాను, నీకు ఉన్న అన్ని మంచి లక్షణాలే, నువ్వు చాలా మంచివాడు అందరూ అంటారు, కానీ ఆ కోపం తగ్గించుకుంటే ఇంకా బాగుండు అనుకుంటూ ఉంటారు. నీకు నేను చెప్పే చిట్కా అదేను, కోపం తగ్గించుకో, కోపం తగ్గించుకో, నువ్వు ఎలా చెయ్యాలో ఎలా ఉండాలో అన్నీ ఆలోచించుకొని చెయ్యి నాన్న అంటేను, సరే నాన్న రేపటిని తగ్గించుకుంటాను కోపం, అరవకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాను, ఎవరిని బాధ పెట్టను, ఎవరి మనసులో కూడాను ఆ నా మీద చెడు భావన పోగొట్టుకుంటాను నాన్న అని చెప్పి చెప్తాడు కొడుకు. నువ్వు అలా ఒక కోపాన్ని నిగ్రహించుకుంటే నా తప్పకుండా నాన్న నా కోపాన్ని నేను నిగ్రహించుకుంటాను, నా తప్పు నేను తెలుసుకున్నాను తప్పకుండా నాన్న అంటే, అయితే ఓ చిన్న చిట్కా చెప్తాను నీకు చూడంటాడు. ఏంటి నాన్న అంటే, ఇప్పుడు నీ తలుపు నిండా మేకులు కొట్టావు కదా, నీ కోపం నిగ్రహించుకున్నప్పుడల్లా ఒక్కొక్క మేకు తీసిస్తూ ఉండు అన్నాడు. బాగుంది కదండి చిట్కా, నిజంగానే చాలా బాగుంది. అంటేను ఎలా నాన్న అంటాడు. ఎలా ఏముంది, ఎలా కొట్టేవాళ్ళ తీయి, కష్టపడు కష్టపడి కొట్టావు, కష్టపడి తీయి, ఆ కో నీ కోపం నిగ్రహం, వాళ్ళ మీద కోపం వచ్చింది, ఆ కోపం నిగ్రహించుకున్నాను అని నీ మనసుకు నీకు తెలుస్తుంది కదా, తెలియగా నువ్వు వెళ్ళి మేకు ఒక మేకు తీసే. అలా రోజుకి ఎన్నిసార్లు నిగ్రహం చేసుకున్నా, వారంలో ఎన్ని చేసుకున్నా మొత్తానికి ఆ మళ్ళీ తలుపు నిండా కొట్టిన మేకులన్నీ పోయేదాకా నీకు నిగ్రహం పూర్తిగా వస్తుంది నీ చేతిలోకి. అలా చేస్తూ ఉండు అంటాను. అలాగే నాన్న బాగా చెప్పావు, నేను నుంచి అలాగే ఉండి నన్ను నేను మార్చుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తాను నాన్న అని చెప్పి కొడుకు అంటాడు. నెక్స్ట్ డే నుంచి ఏం చేస్తాడు, మర్నా నుంచిను కోపం తగ్గి నిగ్రహం చేసుకుంటున్నాం, ఒక్కొక్క మేకు తీయడం, కోపం నిగ్రహించడం, ఒక్కొక్క మేకు తీయడం. మొత్తానికి ఎన్ని రోజులు కొట్టాడో అన్ని రోజుల్లోనే అంత తక్కువ తక్కువ రోజులను మేకులన్నీ తీసేశాడు. తీసేసరికల్లాను తండ్రి అంటాడు, ఇప్పుడు ఎలా ఉందంటాడు. నాన్న తలుపంతా చిల్లులు చిల్లులు పడిపోయింది నా వల్ల, ఎంత వికారంగా ఉందో చూడు, ఎంత మంచి తలుపును అంటాడు. చూసావా నేను చెప్పింది అదే నీకు, ఇప్పుడు నీ కోపం ఎంత నిగ్రహించుకున్నా ఎదుటివారు నువ్వు అరిచిన వాళ్ళందరూ నీ మీద మనసులోని అలాగా చిల్లులు పెట్టుకునే ఉంటారు, వీడు ఇలా మన తిట్టాడు, అలా తిట్టాడు, ఇలా కసిరాడు, అలా అరిచాడని. ఇలాగ మేకులన్నీ తీసినాక నా తండ్రి అంటే అప్పుడు తండ్రి అంటే, నాన్న ఇలాగుందంటే, చూసావా కొడుకు భుజం ఇచ్చేసి, చూసావా నువ్వు కసిరిన తిట్టిన ప్రతి ఒక్కడికి వాళ్ళ గుండెల్లో ఒక్కొక్క మేకు నువ్వు కుట్టినట్టే.
ఆ మేకులు తీసేసినా కూడా వాళ్ళకి గుండెల్లో మటుకు నువ్వు అన్న మాటలు అలా ఉండిపోతాయి. ఆ కన్నాల్లాగా వాళ్ళకి ఇప్పుడు తలుపు మీద మన తలుపు మీద ఎలా కన్నాలున్నాయో అలాగ అందరి మనసుల్లోనే నీ మీద చిల్లులు ఉంటాయమ్మా. కోపం వల్ల ఎంత అనర్థం ఉందో చూడు, ఎన్ని మంచి లక్షణాలు ఒక్క చెడ్డ లక్షణం వల్ల నువ్వు ఎంత మందిలో చెడ్డ అయిపోయావో చూడు. మళ్ళీ నువ్వు నిన్ను నువ్వు మార్చుకున్నా కూడా వాళ్ళని వాళ్ళని మార్చడం చాలా కష్టం. అంత తొందరగా నమ్మరమ్మా ఎవరును. నీ కోపం పోయిందన్నా, ఎందుకంటే అంత కోపం ఉండేది నీకు. ఇప్పుడు ఇది చూద్దాం మెల్లిగా మనుషుల్లో కూడా నువ్వు నా మంచిగా మారావని, నీకు నువ్వే మంచివాడిని అయ్యాని ప్రూవ్ చేసుకో. అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఇదైపోతావు, మంచివాడు అవుతావు. అప్పటిదాకా తలుపుకున్న చిల్లుల్లాగే అందరి మనసులో నువ్వు కూడా ఉంటావు నాన్న అని చెప్తాడు తండ్రి. చూసారా, అలా తండ్రి చెప్పేసరికల్లాను అప్పటి నుంచి అతను కోపాన్ని నిగ్రహం చేసుకుంటాడు. కోపాన్ని నిగ్రహం చేసుకొని ఒక్కొక్క మేకు తీసి మొత్తం తలుపంతా నీట్గా చేసి కొన్నాళ్ళకేమో ఆ తలుపుని రిపేర్ చేయడం మొదలెడతాడు. మరి ఆ తలుపు కన్నాలన్నీ పూడ్చాలి కదా, అలా ఉంచుకోం కదా, అసహ్యంగా ఉంటుంది కదా. ఆ తలుపు కన్నాలన్నీ ఎలా పూడ్చాలి, ఎలా నీట్గా చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. అలా అలా ఇతను మారిన తర్వాత కొన్నాళ్ళు మనుషులందరూ కూడా ఇతని మీద ఆ కన్నాల్లాగే అనుమానాలతోటే ఉంటారు. వీడేమో మళ్ళీ ఎప్పుడు మూడు మారిపోయి ఎలా తిట్టిస్తాడో, ఏం చేస్తాడో, ఏమంటాడో అని అలాగా. కానీ అతను ఏంటంటే లాంగ్ అలా లాంగ్ పీరియడ్లోని మంచిగా మారిపోయాడు. చక్కగా అందరితోటి సౌమ్యంగా చక్కగా ఉండి అందరికీ సహాయం చేసి అందరికీ కష్టసుఖాల్లో అండదండగా ఉండి చాలా మంచివాడిగా మారాడు. అలా క్రమేపీ వాళ్ళల్లో ఉన్న చిల్లులు కూడా వాళ్ళు పూడ్చుకొని మంచివాడయ్యాడు ఇతను, పర్వాలేదు, ఇతను మనం నమ్మొచ్చు అని అందరు ధైర్యంగా అతనితో కూడా సరదాగా ఉంటున్నారు. అందరూ కలిసిమెలిసి సరదాగా ఉండడం మొదలెట్టారు. ఇదివరకు ఈయన కోపం చూసి అందరూ దూరం పెట్టిన వాళ్ళు కూడా ఈయన కోపం తగ్గిపోయింది కాబట్టి చాలా సరదాగా అందరూను చక్కగా దగ్గర దగ్గరగా ఉండి అతనితో అందరూ కలిసి సరదాగా ఉన్నారు. ఇదండి కదా కోపం. కోపం ఎన్ని అనర్థాలకు తెస్తుందో చూశారు కదా. చెడ్డ పేరు తెస్తుంది, నష్టాలు తెస్తుంది, ఎన్నో రకాలైన కోపం వల్ల అనర్థాలు ఒకటి అని చెప్పడానికి లేదు. ప్రతిదీ ఏ అనర్థం జరిగినా ఫస్ట్ కోపమే. ఇప్పుడు ఎవరో పిల్లలు ఇవాళ రేపు మామూలుగా జరుగుతుంది చెప్తున్నాను, పిల్లలు గట్టిగా తిట్టామనుకోండి వాళ్ళు ఇంట్లోంచి చెడిపోతారు, లేకపోతే ఇంకేదో చేసుకుంటారు, ఇంకేదో చేస్తారు. ఏదో గడికి కోపంగా మనం ఆవేశం పడిపోయి తిట్టేసామనుకోండి, అది మనం మంచికే తిట్టాం, మన పిల్లల భవిష్యత్తు కోసమే తిట్టాం. కానీ వాళ్ళు అలాగా ఒప్పుకోరండి పిల్లలు కూడాను. ఇదే ఇవాళ రేపు జనరేషను అంత దాకా ఎందుకంటే ఇంట్లో పనమ్మాయి ఉందండి, మన సర్వెంట్ మేడ్ వస్తుందా, మన మేడ్ వచ్చినప్పుడు కొంచెం లేట్ రావచ్చు, కొంచెం పని బాగా చేయవచ్చు, ఏంటి ఇలా చేసావు, ఎందుకు లేదు, ఎందుకు ఇంత లేటు గట్టిగా అనుకోండి. అది చక్కగా అది ఏం చెప్తుందంటే బయటికి వెళ్ళిపోయి, అమ్మ ఈ రోజు నుంచి మీ ఇంటికి పనికి రాను, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు అస్తమానం అలా చెప్తాను అంటుంది. అది ఎవరండి నష్టపోయాం, మనమే కదా నష్టపోయాం. అలా వాళ్ళ సర్వెంట్లు కూడా అలా చెప్పడానికి లేని రోజులు ఇవి.
అమ్మా బాబు అని బతిమాలితేనే మంచి బాగా పనులు అవుతున్నాయి, లేకపోతే అవ్వండి. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీనిధి, శ్రీ లక్ష్మీనిధి కూడా పెట్టాను, అందులో కూడా అది కూడా ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీంతో పాటు నా యూట్యూబ్ యూట్యూబ్ షార్ట్స్లోని చాలా మంచి మంచివి పెట్టాను, చిన్న చిన్న షార్ట్స్ పెడుతున్నాను, అవి కూడా స్కిప్ చేయకుండా చూసి నాకు సపోర్ట్ చేయండి. అక్కడ చూసి మొత్తం కామెంట్స్ పెట్టండి, వాచింగ్ అవర్స్ పెంచండి. ఇక్కడ చూడండి, వాచింగ్ అవర్స్ పెంచండి నాకు. ఓకేనా ఫ్రెండ్స్? Thank you, bye. మళ్ళీ రేపు మంచి కథ కలుసుకుందామే. బాయ్.